Hello all, welcome to Hit T V. Simhachalam అనగానే ఒక మంచి పుణ్యక్షేత్రం. పెళ్లి కావాల్సిన వాళ్ళు, పెళ్లి అయిన వాళ్ళు, కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకుంటే వాళ్ళు, అసలు ఎలాంటి కష్టం ఉన్నా కూడా ఇట్టే తీరిపోద్దని చెప్పేసి శ్రీ నరసింహస్వామి వారిని, అప్పన్న స్వామిని దర్శించుకోవడానికి చాలా మంది తండోపతండాలుగా వస్తూ ఉంటారు. మనం ఆల్రెడీ ఈ వీడియో ముందుగానే చేసి పెట్టాం. సింహాచలం ఎక్కడెక్కడ అంటే ఎలాంటి ప్లేసెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎలాంటి ఉన్నాయి అని చెప్పేసి మన హిట్ టీవీలో ఆల్రెడీ ఎక్స్క్లూజివ్ వీడియో వచ్చింది. కానీ సింహాచలం నేను ఎన్నిసార్లు ఉన్నా, వైజాగ్ లోకల్ అమ్మాయి అయినా కూడా నాకైతే ఈ ప్లేస్ తెలియదు, సింహాచలంలో ఇది ఉందని చెప్పేసి. For the first time Insta reels లో ఎక్కువగా ఈ వీడియో టాపిక్ ఎక్కువగా వస్తుంటో, సో మీ అందరు కూడా చూపిద్దాం అని చెప్పేసి వచ్చేసాను అనమాట. సో అదే మన సింహాచలం వ్యూ పాయింట్ అంట. సో నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ చూస్తుంటే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇంతవరకు కూడా ఎందుకు మిస్ అయ్యానని అనిపిస్తుంది. చుట్టూ కొండలతో ఆ సింహాచలం అప్పన్న స్వామిని దర్శించుకొని అలాగ చూసుకుంటూ వెళ్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది అంటున్నారు. సో వెళ్దాం పదండి. వ్యూ పాయింట్ అనగానే ఖచ్చితంగా మనకి సింహాచలం అప్పన్న స్వామి కనిపిస్తుంటారు. సో వెళ్తున్న దారిలోనే మొత్తం గుడి యొక్క అంబియన్స్ మొత్తం కనిపిస్తుంది అనమాట. సో కేశ కేశాంగలశాల, నెక్స్ట్ గోపురము, నెక్స్ట్ తర్వాత దర్శనం ఫ్రీ దర్శనం చేసుకునే క్యూ కౌంటర్ మొత్తం, అంటే మొత్తం వే నుంచి వస్తున్నప్పుడు మనకి అన్ని క్లియర్ గా కనిపిస్తాయి అనమాట. ఒకవేళ సింహాచలం వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడికి వెళ్తూ ఉంటారు, ఎందుకంటే వ్యూ పాయింట్ కాబట్టి. అసలు పైనుంచి జనరల్ గానే సింహాచలం వస్తుంటే మొత్తం కింద సిటీ అంతా కనిపిస్తూ ఉంటది. కానీ ఈ వ్యూ పాయింట్ ఏంటంటే సింహాచలం అప్పన్న గోపురం పైనుంచి కూడా ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది అని చెప్పి అన్నారు అనమాట. సో ఇదనమాట. ఇలా లోపలికి ఇలా వస్తుంటే మీకు ఒకటి చూపిస్తాను. మంజుమల్ బాయ్స్ చాలా మంది సినిమా చూసే ఉంటారు, అంటే అంత నేను చెప్పను కానీ బట్ యా సమ్వాట్. సో సక్కానికి వెళ్తుంటేనే నాకైతే చాలా భయం వేస్తుంది. కానీ చాలా మంది నమ్మరండి, సింహాచలం స్వామి వారికి వెళ్తున్నారు లేదు తెలియదు, కానీ ఈ వ్యూ పాయింట్ మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా చూస్తున్నారు. చూసారా? కానీ రాత్రి టైం వస్తే మాత్రం చాలా భయపడతారు అనమాట. అంటే అమ్మాయిలు అయితే ఖచ్చితంగా భయపడతారు. సో వెళ్తున్న దారంతా ఇట్లానే ఉంటది. రండి. సో ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే వ్యూ పాయింట్ మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకోండి మంచిగా. అంటే ఆల్రెడీ సమ్మర్ సీజన్ లో వర్షం పడుతుంది, ఈ సీన్ అయితే చాలా బాగుంది. అంటే విశాఖపట్నంలో వేడిని తట్టుకోవడం చాలా కష్టం, కానీ ఈ సమ్మర్ సీజన్ లో వర్షం పడుతుంటే ఆ ఫీలింగ్ యూత్ కంటే ఎక్కువగా ఎంజాయ్ చేసిన వాళ్ళు వేరే వాళ్ళు లేరేమో. ఆబ్వియస్ గా పేరెంట్స్ అయితే పనులు ఆగిపోతాయి అనుకుంటారు, కానీ యంగ్స్టర్స్ అయితే మాత్రం అబ్బా ఎంత మంచి ఆ ఫీల్ వస్తుంది కదా వర్షం పడుతుంది అనుకుంటారు. కొన్ని అలాంటి టైంలో ఇలాంటి వ్యూ పాయింట్కి వస్తే నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా, అంటే ప్రపంచానికి ప్రశాంతంగా మనకి మనకు దగ్గరగా ఉంటున్న ప్లేస్ ఏదైనా ఉందంటే one of the view point అనే చెప్పుకోవచ్చు అనమాట. సో నేచర్ కి చాలా దగ్గరగా ఎంజాయ్ చేస్తున్నామేమో అన్నట్టుగా అనిపిస్తుంది. సో ప్రశాంతంగా ఒక్కసారి వచ్చి కూర్చొని మనకు నచ్చిన కాఫీ ఆర్డర్ పెట్టుకొని, లేదంటే what ever you want అంటే మనకి ఏది నచ్చితే ఆర్డర్ పెట్టుకొని ప్రశాంతంగా కూర్చుంటే ఏంటి రాదండి. ఒకసారి చూసండి, అబ్జర్వ్ చేసేయండి ఎంత బాగుందో.
సో వ్యూ పాయింట్ నుంచి అలా పైకి వస్తే రోడ్ మనకి కనిపిస్తుంది అనమాట. పైకి అలా వెళ్ళొచ్చు, డెడ్ ఎండ్ వరకు ఉంటుంది. కానీ ఆ ఎండ్ ఆ రోడ్ ఎక్కడితో ఎండ్ అవుతుందో మనకైతే తెలియదు. కానీ వస్తున్న రోడ్ వైపులు మొత్తం కూడా ఇటువైపు జీడి తోటలు, ఇటు జీడి తోటలు, మధ్యలో అక్కడక్కడ పనస తోటలు కనిపిస్తాయి అనమాట. అలౌ చేస్తే అదృష్టవంతులే, అలౌ చేయకపోతే మాత్రం మేము ఏం చేయలేమన్నమాట. మేము వస్తుంది అరౌండ్ ట్వెల్వ్ ఆ టైంకి వచ్చాం కాబట్టి సో మంచి మంచి జీడి తోటలు అయితే ఉన్నాయి. కానీ ఇంకొక విషయం చెప్పాలి మీకు, అమ్మాయిలకి కొన్ని కొన్ని ఫ్యాంటసీస్ ఉంటాయన్నమాట. చిన్న చిన్న దొంగతనాలు చేయాలి కానీ ఎవరికి దొరకకూడదు అనే ఫ్యాంటసీస్. సో మీరు చూస్తే ఓ సినిమాలో హీరో అనుకుంటా చూసారా, డాబాలో ఉండాలి కానీ బిల్ కట్టకూడదు అని, అలాంటి ఫ్యాంటసీస్ కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. సో అమ్మాయిలు ఎవరైనా మీకు అలాంటి ఫ్యాంటసీస్ ఉంటే లోపలికి అలౌ చేస్తే మాత్రం వచ్చేసాయండి. సో అస్సలు మిస్ చేసుకోవచ్చు. నాకైతే చాలా మంచి మంచి పళ్ళు బాగా దొరుకుతున్నాయి అనమాట. చూసారా ఎంత బాగున్నాయో. కావాలన్నా దొరకవు బయట మనకి, కొనుక్కుందామన్నా కూడా కొన్ని కొన్నిసార్లు ఇలాంటి దొరకవు అనమాట. అంటే చెట్టుకే తెంపుకోవచ్చు అంటే మాత్రం చెట్టు కూడా తెంపుకోవాల్సినవి చాలా ఉన్నాయి. చెట్టు కొన్న కూడా చూపిస్తారండి. చాలా మంచి, అంటే జీడిపప్పు కూడా మనకి అంటే ఇక్కడ తోటే కాబట్టి మొత్తం అటు చూసారా జీడి పండ్లు కాల్చి జీడిపప్పుని తీస్తారనమాట. సో పైకి వెళ్ళాలి, మనకి జీడిపళ్ళు చెట్టుకు కొయ్యాలంటే మాత్రం ఖచ్చితంగా పైకి వెళ్ళాలి. సో వస్తున్నప్పుడు మాత్రం నాకైతే కొన్ని భయం అనిపించింది, అంటే పాములు ఉంటాయేమో, చెట్టుకు కొన్ని కొన్ని పాములు ఉంటూ ఉంటాయి కదా, సో అలా అనమాట. ఇది చూసారా ఎంత బాగుందో నీట్గా, ఇగో చెట్టుకి అదిగో టప్ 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 అని పడుతూనే ఉన్నాయన్నమాట సౌండ్స్. ఇదిగోండి ఇట్లా అనగా నాకు పడిపోతుంది, ఇదిగో ఇలా అనగానే నా చేతికి వచ్చేసింది, ఇంత క్యూట్. వావ్. సో ఇలాంటి ఫ్యాంటసీస్ అమ్మాయిలు మీకైతే ఉన్నాయని మాత్రం పైకి వచ్చేసాయండి. బట్ ఎవరికి దొరకకుండా ఉండాలి అనుకుంటేనే. సో దొరికితే మాత్రం నేను ఏం చేయలేను. సో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, పదండి వెళ్దాం. సో చేతిలో అయితే జీడిపళ్ళు ఉన్నాయి. సో నా వెనకతల అయితే పనస తోట ఉందన్నమాట, అంటే పనస చెట్టు ఉందన్నమాట. చూసారా ఆల్రెడీ సీజన్. నాకైతే చాలా ఇష్టం పనసకాయలు. కోద్దామా, కోస్తే తంతారేమో ఇంకో భయం, కోయకపోతే ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ప్రాణం అలా కొట్టుకుంటుంది అనమాట, కోద్దామా వద్దా అని చెప్పేసి. బట్ వెళ్ళే దారిలో పొరపాటున ఎవరికైనా దొరికేసాను అనుకోండి, పిచ్చ కొట్టుడు కొట్టేస్తారనమాట. సో అందుకే వద్దు. బట్ చూస్తూ ఉండలేకపోతున్నాను. బట్ ఎవరైనా వచ్చి ధైర్యం చేయగలిగితే మాత్రం చెయ్యండి, రిస్క్ అయితే చెయ్యొద్దు, ఓకేనా. సో జీడిపళ్ళు అయితే బాగున్నాయి, ఇప్పుడే ఫ్రెష్గా కోసాం కాబట్టి నాలా కడుక్కోకుండా తినేయకండి, కడిగి తినండి అనమాట, చాలా బాగుంటది. So this is all for video. This is Vani signing off. Bye.